తిరువూరు పరిపూర్ణ బాలల ఆశ్రమంలో పాస్టర్ కృపాకర్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. తిరువూరు పట్టణంలోని కల్వరి చర్చ్ పాస్టర్ కృపాకర్ గారు ఆధ్వర్యంలో క్రైస్తవ మహాసభల సందర్భంగా ఓ ప్రత్యేక సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ మహాసభల భాగంగా పాస్టర్ గారు తమ సేవా భావాన్ని ప్రతిబింబిస్తూ పరిపూర్ణ ఆశ్రమంలో నివసిస్తున్న చిన్నారులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పాస్టర్ కృపాకర్ గారు మాట్లాడుతూ, దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలను పేద చిన్నారులతో పంచుకోవడం మనకు కలిగే నిజమైన ఆనందం. ప్రేమ, కరుణ, సేవ అనే యేసు ప్రభువు బోధించిన విలువలను ఆచరణలో చూపడం మనందరి బాధ్యత అని తెలిపారు. ఆశ్రమంలోని చిన్నారులు పాస్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఆనందంగా భోజనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో చర్చి సభ్యులు, ఆశ్రమ నిర్వాహకులు, స్థానిక విశ్వాసులు పాల్గొన్నారు. ఈ సేవా కార్యక్రమం ద్వారా పాస్టర్ కృపాకర్ గారు సమాజానికి మానవతా సేవా స్ఫూర్తిని నింపారు. ఆయన చేసిన ఈ ఉదాత్త సేవ తిరువూరులోని విశ్వాసులకు ప్రేరణగా నిలిచింది.